చిత్తూరులో బీజేపీ ధర్నా. బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు సోము వీర్రాజు ఆదేశాల మేరకు ఈరోజు జిల్లా అధ్యక్షుడు రామచంద్రయ్య గారి ఆధ్వర్యంలో జిల్లా ఇన్ఛార్జ్ కోలా ఆనంద్, జాతీయ కార్యవర్గ సభ్యులు ఎం నిషీధ రాజు, జిల్లా ప్రధాన కార్యదర్శి చిట్టిబాబు, జిల్లా రాష్ట్ర సభ్యులు మరియు జిల్లాకు చెందిన బీజేపీ సీనియర్ నాయకులు కలిసి చిత్తూరు ఆర్డీఓ కార్యాలయం నందు గణేష్ ఉత్సవంపై రాష్ట్ర ప్రభుత్వం యొక్క విధానాన్ని నిరసిస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీ నాయకులు ధర్నా కార్యక్రమం చేపట్టారు. అధిక సంఖ్యలో ఆర్డీఓ కార్యాలయం నందు చేరుకున్న బీజేపీ శ్రేణులను అరెస్టు చేసి స్టేషన్కి తరలించారు. ఈరోజు పోలీసు వారు ప్రదర్శించిన తీరు రాష్ట్ర ప్రభుత్వం పరాకాష్ఠకు నాంది పలుకుతున్న విధంగా ఉందని బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు నిషీధ రాజు పేర్కొన్నారు.
గణేష్ మహారాజ్ కే, గణేష్ మహారాజ్ కే, గణేష్ మహారాజ్ కే, బోలో గణేష్ మహారాజ్ కే, బోలో గణేష్ మహారాజ్ కే, బోలో గణేష్ మహారాజ్ కే, బోలో గణేష్.